Welcome to Waves Media Telugu. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని మహిపాల చెరువు సెంటర్లో గల రాజులపూడి సూరిబాబు మరియు కృష్ణ స్వగృహంలో నియోజకవర్గ గౌడ సామాజిక వర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా దాసరి జగదీశ్వరి, మట్ట సత్యబాబు, కొండేటి చిన్నబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గౌడ సామాజిక వర్గ సంఘ మీటింగు వేసి సంఘ అభివృద్ధి పాటుపడాలని పిలుపునిచ్చారు. గౌడ సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్ లేదని, కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, గణేష్, వెంకట్, ఈశ్వర్, వెంకటేష్, రమేష్, తేజ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ గౌడ సోదరులందరికీ నమస్కారం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గౌడ సోదరులందరినీ చైతన్యపరిచి ఇక్కడ నుండి ర్యాలీగా మన బుచ్చిరాజు గారు ఆఫీస్ వరకు వెళ్ళి మాకు ఎటువంటి షెల్టర్ కానీ లేకపోతే ఇది మాకు కమ్యూనిటీ హాల్ లేదు. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఒక చిన్న కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని రాజుగారిని అడగడానికి వెళ్ళటానికి అక్కడికి వెళ్ళి అడగడానికే మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వెళ్ళి అడుగుదామని చెప్పి ప్రతి ఊరు నుంచి ఇద్దరు ఇద్దరిని మన గౌడ సోదరుల్ని పిలిచి మీటింగ్ వేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం అయితే అదే.
ముమ్మిడివరం నియోజకవర్గ గౌడ సంఘ ప్రతినిధుల సమావేశం అనాథంలో మహాపాల్సరు రాజులపూడి సూరిబాబు గారి ఇంటి వద్ద జరుగుతున్నది. ఈ సమావేశం జరపడానికి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఒక రెండు సంవత్సరాల నుంచి ప్రతి నెల మీటింగ్ జరగట్లేదు. ఈ ఇటు పైన ప్రతి నెల కూడా నియోజకవర్గంలో ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గౌడ సంఘాన్ని బలం చేయాలనే ఉద్దేశంతో గౌడ సంఘానికి కూడా రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఓ కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలనే ఉద్దేశంతో మన వాళ్ళందరినీ బలపరచడం జరిగింది. అలాగే అందరూ అభిప్రాయాలు సేకరించి మనం ఇటుపైన ఏ విధంగా మనం సంఘాన్ని సమర్థవంతంగా ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి నడిపిందామనే ఉద్దేశంతో ఈ సమావేశం జరిగింది సమావేశం వేయడం జరిగింది. ఇది మన ప్రతినిధుల సమావేశం. అందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గం నియోజకవర్గ గౌడ సంఘం ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గ గౌడ సంఘాన్ని మరింత ఉత్తేజపరిచి సంఘాన్ని బలోపేతం చేసి ఎదరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంఘం మీటింగ్ వేయడం జరిగింది. అలాగే ఈ మాకు ఎట్టి పరిస్థితిలోనూ కమ్యూనిటీ హాల్ అనేది మండల హెడ్ క్వార్టర్లో లేదు. దానికోసం కూడా ఓసారి ఓ ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో కూడా మేము ఈ మీటింగు, ఈ సమావేశం నియోజకవర్గ ప్రతినిధులను అందరినీ పిలిచి ఈ సూరిబాబు గారి ఇలా రాజులపూడి సూరిబాబు గారి ఇంటికాడ సమావేశమై ఇక్కడ అందరూ కూర్చొని ప్రతి నెల కూడా ఒక్కొక్క గ్రామంలో మీటింగ్ వేసి సమావేశం వేసి సంఘాన్ని సంఘాన్ని బాగా బలపరిచి ఎదరెదర రోజుల్లో సంఘాన్ని బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఈ సమావేశం వేయడం జరిగింది. అలాగే మరి గతంలో కూడా ఇలాగే మాకు జిల్లా గౌడ సంఘం కూడా ఉంది. జిల్లా గౌడ సంఘం కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తుంది. అలాగే నియోజకవర్గం కూడా ఎదరికెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు వచ్చినా మేము అండదండగా ఉంటామని మేము భరోసా కల్పించి ఎదరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ గౌడ సంఘాన్ని బలోపేతం చేసి ఒక కమిటీ భవనాన్ని ప్రస్తుత ఎమ్మెల్యే బుచ్చిబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి త్వరలో ఆయన ఆయన దగ్గర కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని ఈ బిల్డింగ్ అనేది మాకు ఇంపార్టెంట్గా కావాలంటే హెడ్ క్వార్టర్లోని తప్పనిసరిగా మాకు ఈ కార్యక్రమం ఒకటి గౌడ సంఘానికి చేయండి అని కోరుకుందామనే ఉద్దేశంతో ఈ సమావేశం వేయటం జరిగినది.